Hi friends, welcome to my channel MK wood polishing. ఈవేళ వీడియో వచ్చి వర్క్ గురించి, అదే డోర్ చేయించుకోవడానికి ఎంత అమౌంట్ అవుతుంది అనేసి దాని cost గురించి మొత్తం వీడియో అంతనా. చాలామంది పాలిషింగ్ చేయించుకునే ముందు ఉత్తి పాలిషింగ్ అనే అనుకుంటారు. అది మనం పాలిషింగ్ చేయించుకునే ముందు అది ఏంటంటే మనకి ఏ రకంగా కావాలనేది మనం చూసుకోవాలి. పాలిషింగ్ మ్యాక్సిమం ఒక డోర్ చేయడానికి 7,000 లోపు తీసుకుంటారు. మెలామిల్ గ్లౌసీ కానీ మ్యాట్ కానీ ఏదైనా సరే మనకు నచ్చింది కొట్టివ్వడానికి 5,500, 6,000, 7,000 అలాగ ఉంటుంది. చాలామంది ఓనర్లు ఏంటంటే ఇంకా తక్కువగా అయిపోవాలని అనుకుంటారు. అమ్మో cost ఎక్కువ, తక్కువగా అయిపోవాలి అది ఇది అని అనుకుంటారు. దరిద్రం ఏంటంటే 3,000కు కూడా చేసిన వాళ్ళు ఉంటారు, 2,000కు కూడా చేసిన వాళ్ళు ఉంటారు. అది ఏంటంటే మనం రేటు తగ్గే కొద్దీనే మనకు అందులో మెటీరియల్ తక్కువైపోతుంటాయి. పాలిష్ మెటీరియల్ మీకు మామూలుగా చెప్పాలనుకున్నాం అనుకోండి, సిన్లెక్ పాలిష్ లీటరు 300 అలాగ ఉంటుంది. లూజ్ పాలిష్ ఉంటుంది. ఆ లూజ్ పాలిష్ ఏంటంటే మనకు 100 రూపాయలకు కూడా దొరుకుతుంది. లూజ్ పాలిష్ 100 రూపాయలే లూజ్ పాలిష్. మనము అమౌంట్ ఇచ్చి దానికి తగ్గట్టు పని అడిగామనుకోండి బాగుంటుంది. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే పాలిష్ అంటే షైనింగు ఇవే చూడడం కాదు, ఎప్పుడైనా సరే ఫినిషింగ్, కరెక్ట్ ఫినిషింగ్. పేపరింగ్ బాగున్నదంటే మీకు ఫినిషింగ్ బాగుంటుంది. ఫినిషింగ్ బాగున్నదంటే దానికి సీలర్ కరెక్ట్గా ఎక్కాలి. సీలరు మనకి కరెక్ట్గా ఎక్కింది అనుకోండి, ఒక డోర్కి కరెక్ట్ సీలర్ ఫినిషింగ్ అయ్యిందనుకోండి, ఆ డోర్ మీకు 10 ఏళ్ళు అలా కాసేస్తుంది. మనకి పాలిష్ మామూలుగా 2 కోటింగ్లు వేసినా సరే షైనింగ్ వచ్చేస్తుంది. అదేంటంటే మనకి కొన్ని రోజులే ఉంటుంది షైనింగ్ కూడా. షైనింగ్ అయినా ఏదైనా సరే, అంటే తడిసినా ఏదైనా సరే లోపల బేస్ కోట్ ఉంటుంది చూసారా, ఆ బేస్ కోట్ ఎప్పుడైనా సరే కరెక్ట్గా ఉండాలి. ఆ బేస్ కోట్ ఏంటంటే సీలర్, అది వుడ్ సీలర్ ఫుల్గా ఎక్కిందంటే మాత్రం ఇంక పాలిష్కి తిరిగి ఉండదు. ఇంకా వుడ్ సీలర్ ఫుల్గా ఎక్కాలి ఎప్పుడైనా సరే. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే మాత్రం మనం మెటీరియల్ కరెక్ట్ చూసుకోవాలి ఎప్పుడైనా సరే. మనం రూపాయి రూపాయి ఇచ్చి మనం పని అడగాలి ఎప్పుడైనా సరే. బాబు నాకు పని ఇలాగ ఉండాలి, 10 ఏళ్ళ తర్వాత కూడా నాకు చాలామంది ఓనర్లు చెప్తారు ఏంటనుకున్నారు, కొన్నాళ్ళ తర్వాత చూసినా సరే పలానోడు చేశాడు అన్నట్టు ఉండాలి బాబు పని అంటారు. అని చాలామంది ఏంటంటే వాళ్ళకి ఇవ్వరు.
పని డబ్బులు అయితే తగ్గించేస్తారు కానీ పని అయితే మాత్రం ఎక్కువ ఎక్కువ అడుగుతారు. వాళ్ళు ఇచ్చిన 2000కి 3000కి నుంచి 10,000 రూపాయల పని కావాలనుకుంటారు. కొన్ని కొన్ని మంది ఏంటంటే ఈ టచ్ వుడ్లు వేసేస్తే చాలు అమ్మ బాబోయ్ సూపర్ అని అంటారు. ఇప్పుడు దరిద్రం ఏంటంటే పాలిష్ మేకలు పాలిష్ చేయట్లేదు, ఆఖరికి పెయింటర్లు చేసేస్తున్నారు పాలిష్ వర్క్, కార్పెంటర్లు చేసేస్తున్నారు. ఏమంటే మామూలుగా ఒక పేపర్ అలాగ ఆడిచ్చేస్తారు, దాని మీద తీసుకొచ్చి ఒక సిన్లాక్ వుడ్ పాలిష్ తీసుకొచ్చి వేసేస్తారు. దాన్ని ఏంచి ఇంకా టచ్ వుడ్ వేసి కానీ ఓనర్లు మురిసిపోతారు. ఈ పాలిష్ మేకర్ అన్నోడు ఏంటంటే ఆడు ప్రొఫెషనల్ కాబట్టి ఆడు ప్రొఫెషనల్గా అడుగుతాడు రేటు. ఒక 7,000, 5,000, 6,000 అలాగ అడుగుతాడు. పెయింటర్లు కార్పెంటర్లు అలా కాదు కదా, వాళ్ళకి ఏంటి మామూలుగా పేపర్ కొట్టేసి చేసేయడమే వాళ్ళ పని. ఇంకేటి ఉంటుంది వాళ్ళకి. అదే పాలిష్ మేకర్ అనుకోండి అలా కాదు, పాత మెటీరియల్ మొత్తం గీసేస్తాడు. గీసేసి అప్పుడు ఫస్ట్ నుంచి ఆడు బెల్ట్ పేపరింగు ఇదంతా చేస్తాడు వాడు. అప్పుడు దానికి ఉంటుంది. ఇప్పుడు ఈ డోర్ ఉన్నదా, ఈ డోర్ చూస్తున్నారు మీరు, ఈ డోరు చెక్కుడికి వాటికి ఖర్చు పెట్టారు. పాలిష్ దగ్గరికి రాకపోతే మాత్రం వాళ్ళకి ఏటవుతుందో ఏటో తెలియదు కానీ ఫస్ట్ అంతా డబ్బులు అమౌంట్ బాగానే ఖర్చు పెడతారు. లాస్ట్కి పాలిష్ వర్క్ దగ్గరికి, పెయింటింగ్ వర్క్ దగ్గరికి వచ్చేబోదికి ఇల్లంతా నాకు లక్షలు లక్షలు ఎటు కట్టించుకుంటారు. లాస్ట్కి ఏంటంటే మనకిచ్చే 1000, 2000 వీటికే ఆశపడతారు. అంటే నేను చెప్తుందంటే వాళ్ళదే తప్పని నేనేం అనట్లేదు, కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇవన్నీ చేయించి చూసి ఇవన్నీ డబ్బు మనది పెయింటింగ్ పాలిష్ వరకు ఏంటంటే లాస్ట్కి రాబోదికి లాస్ట్ వరకు కదా, వాళ్ళ అమౌంట్ కూడా పెట్టి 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 అలసిపోయి ఉంటారు. మీరు అలా కాకుండా బాబు మీకు కావాలంటే ఒక 1000, 2000 ఎక్స్ట్రా తీసుకోండి, నాకు పని మాత్రం నీట్గా రావాలి. మీరు 1000, 2000 ఇచ్చి మెటీరియల్ చూసుకోండి, తప్పులేదు. మెటీరియల్ చూసుకొని ఈ మెటీరియల్ నాకు కావాలి, అలా షిన్లెక్, అలానా ఏషియన్ పాలిష్లో షిన్లెక్ ఒకటే కాదు, ఏషియన్ పాలిష్ బాగుంటుంది. ఇంకా షిన్లెక్ ఇప్పుడు ఏంటంటే జిడ్డు వచ్చేస్తుంది. ఆ జిడ్డు వచ్చేయడం వల్ల ఏంటంటే షిన్లెక్ ఎక్కువ శాతం వాడట్లేదు. ఏషియన్ బాగుంటుంది ఈ మధ్య, ఏషియన్ మెటీరియల్ కూడా బాగానే ఉంటుంది. గ్లౌస్ మీరు స్ప్రే వర్క్ దగ్గరకు వచ్చింది అనుకోండి, స్ప్రే కొట్టించుకుంటున్నారు అనుకోండి, మ్యాటిల్లో అనుకోండి మనకి మెలమెల మ్యాట్ ఏషియన్లో మెలమెల మ్యాట్ ఉంటుంది, అది కంపెనీ చూసుకోండి మీరు. షైనింగ్లో అనుకోండి, మీకు షైనింగ్లోని చాలామంది ఏంటంటే షైనింగ్ అని చెప్పేసి టచ్ వుడ్ కొడేస్తారు. టచ్ వుడ్ కాదు, టచ్ షైనింగ్లోనే ఇంకా బోల్డ్ మెటీరియల్ ఉన్నాయి. ఇంకా ఎంఆర్ఎఫ్ ఉన్నది, ఎంఆర్ఎఫ్ షైనింగ్ చాలా బాగుంటుంది డబల్ కోటింగ్ కొట్టించుకుంటే. దాని తర్వాత మళ్ళీ మనకి మెలమిల్లోనే షైనింగ్ ఉంటుంది, షైనింగ్ అది కూడా కొట్టించుకోవచ్చు మనం.
చార్వుడ్ షైనింగ్ కూడా బాగానే ఉంటుంది, చార్వుడ్ కూడా చేయించుకోవచ్చు, ఫినిషింగ్ బాగుంటుంది చార్వుడ్.
షైనింగ్ ఉంటుంది, షైనింగ్ అది కూడా కొట్టించుకోవచ్చు మనం. అది కాకుండా మనకి అమౌంట్ మనకు తగ్గించుకొని తక్కువకి అయిపోవాలనుకున్నాం అనుకోండి, అది మీకు ఏంటంటే మీకు ఎక్కే మెటీరియల్ తక్కువ అయిపోతాయి. గీతల్లోని వాటిల్లోని మెటల్ పేస్ట్లు అవి కరెక్ట్గా చూసుకోండి. మీరు అటు ఇటు పని చేయించుకునేటప్పుడు ఎప్పుడైనా సరే రేటు దగ్గర అటు ఇటు అని ఆలోచించారంటే మాత్రం, ఇప్పుడు ఫర్ సపోజ్ మెటల్ పేస్ట్లు ఉన్నాయి కదండి, ఇది మెటల్ పేస్ట్ మనం కరెక్ట్ ఫిల్ చేయలేదు అనుకోండి, డోరు పెద్ద హంగామా ఏం అవసరం లేదు. డోరు పట్టన పడగానే ఒక్కసారి డోర్ కొట్టుకోగానే మొత్తం గ్రూల్లోని మొత్తం మెటల్ పేస్ట్ అంతా ఊడి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు వేస్తున్నామా, ఇది సీలర్. ఇది ముందు మన పేపరింగ్ అయిపోద్ది, కార్వింగ్లో అయినా సరే ఖర్చు ఉంటుంది కదా, అది ఒకసారి టిండర్ సీలరు మనం వేసాం అనుకోండి, తర్వాత అది పేపరింగ్ కొట్టుకుంటున్నప్పుడు ఆ ఉన్న ఖర్చు కూడా బయటకు వచ్చేస్తుంది. దాన్ని బట్టి టిండర్ సీలరు ఇది వేయించుకుంటారు. మనం ఎపెక్స్ ఉంటుంది, ఇప్పుడు ఎపెక్స్ అయినా సరే ఎపెక్సీ మనం అది వేయించుకోవచ్చు. ఎపెక్సీ పడిందంటే మాత్రం మీ వుడ్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటారా, అది ఎపెక్సీ మీరు ఎప్పుడైనా వేస్తున్నప్పుడు చూడండి, ఎపెక్సీ అది ఒక అరగంట తర్వాత చూసారంటే ఎపెక్సీ గట్టిగా అయిపోద్ది. పియు వర్కులకి వాటికి వాడతారు ఎపెక్సీ, అది రేట్ ఎక్కువ, లీటర్ 1000 రూపాయల దగ్గర ఉంటుంది అది ఎపెక్సీ. మనం మిషన్లతో వేసుకోవచ్చు, బ్రష్తో వేసుకోవచ్చు, మామూలు మనం టెండర్ సీలర్ ఫస్ట్ కోటింగ్ ఎలాగ వేసుకుంటాం అలాగే అది వేసుకొని దాని మీద మనం మొక్కులు ఎట్టించుకోవచ్చు. ఎపెక్సీ మన డోర్కి కోరుండి మనం అడిగామనుకోండి ఎపెక్సీ వేస్తారు. అంటే కోరుండి అడుగుతుంటే మనం డబ్బులు తగ్గట్టు ఆడు ఎపాక్సీ తెస్తాడు. ఎపాక్సీ తెచ్చి మనం 2 రూపాయలు ఇస్తున్నాం అనుకోండి, ఆడిని అడగచ్చు వర్కర్ని, బాబు నాకు ఎపాక్సీ కోటింగ్ కావాలి. మీకు ఎపాక్సీ గురించి తెలుసుకోవాలంటే మన ప్రీవియస్ వీడియోల్లో ఉన్నాయి, ఎపాక్సీ గురించి వీడియో పెట్టాను నేను, how to PU door polishing అనేసి దాంట్లో ఉంటుంది. ఇది స్ప్రే కొట్టుకుంటున్నప్పుడు కొద్దిగా నీట్గా చూసుకొని మెటీరియల్ అవి నీట్గా చూసి అడగండి మీరు. అలాగే పియు వర్క్ కూడా మనకి చేయించుకుంటున్నప్పుడు పియు వర్క్ బడ్జెట్ ఏటనుకున్నారు, పియు వర్క్ మనం డోర్ చేయాలనుకుంటే, మాది విశాఖపట్నం, వైజాగ్ మాది.
వైజాగ్లో ఏంటంటే మ్యాక్సిమం పియు వర్క్ చేయాలంటే నేనైతే మాత్రం 12,000 అలాగా మ్యాక్సిమం మీకు 15,000 లోపు వేసుకోండి పియు వర్క్. పియు వర్క్ మనం చేయించుకుంటున్నప్పుడు ఎప్పుడైనా సరే మనం కాయిన్ పెట్టి కాయిన్తో మెరిచ్ చేసుకోవచ్చు పియు వర్క్. అంటే నాకు సీలర్ ఇలా సీలర్ పడుతుంది అనేసి మీకు చెప్తున్నాను. వీటికి స్క్రాపింగ్లు ఇవన్నీ అయిన తర్వాత సీలర్ కొట్టుకుంటున్నప్పుడు మనం రూపాయి కాయిన్ కానీ ఏదైనా పెట్టుకొని మనం మెర్జ్ చేసుకోవచ్చు. అంటే సీలర్ అంత దళసరిగా పడుతుంది మనకి. పియు వర్క్ దానికి తోడు ఒక రోజు రెండు రోజుల్లో చేసి వెళ్ళిపోయేది కాదు. ఒక రోజు రెండు రోజుల్లో అయిపోయింది అనుకోండి ఆ పియు వర్క్ మనకి కొన్ని రోజులు పోయాక అది ఏంటంటే గ్యాప్లు వచ్చేస్తాయి. పియు క్లియర్ కొట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మనకి 2-3 రోజులు గ్యాప్ ఉంటుంది దానికి. ఎందుకంటే బాగా ఆరింది అనుకోండి అది పేపరింగ్ నీట్గా తెగుతుంది. పేపరింగ్ నీట్గా తెగిందంటే మనకి పియు క్లియరు ఓ 2-3 కోటింగ్లు దాని మీద ఆరి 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 ఫస్ట్ కోట్ కొట్టి దాని మీద స్మోక్ కొట్టి మళ్ళీ దాని మీద పియు కొట్టుకో మళ్ళీ క్లియర్ కొట్టుకొని అలా కొట్టుకున్నాం అనుకోండి, అంటే మీకు పియు వరకు దాని సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పియు అంటే మళ్ళీ షైనింగ్ అని కూడా అనుకోకండి. నేను ఒక దగ్గర చూశాను, అది ఒక దగ్గర రేట్ చెప్పాం వేరే వర్క్లో మాధవ్ గారి దగ్గర. రేట్ చెప్తే అదేంటి అనుకున్నారు, మేము 27,000 చెప్పాం, తర్వాత 16,000 పామించాడంట. తీరా అంటే వాండర్కి పియు అంటే షైనింగ్ ఒకటే అనుకుంటారు. తీరా చూస్తే అది ఏట్రా అంటే ఏంచి మొత్తం పాలిష్ వర్క్ మొత్తం అంతా చేసాడు. లాస్ట్లో నుంచి పియు అని చెప్పి టచ్ వుడ్ వేయించి 3 కోటింగ్లు కొట్టాడు. దీన్నే జల్లేయడం అంటారు. వాండర్లు అనుకుంటారు అవతలోడు వచ్చి ఎంత చెప్పాడు తక్కువ, ఈ కుర్రోడు ఎంత తక్కువ చేస్తున్నాడు అని అనుకుంటారు. దీన్నే జల్లేయడం అని అంటారు. మీకు ఇప్పుడు మామూలు పాలిష్ వీడు 15,000 13,000 చెప్పాడు అనుకోండి, మీరు అవతలోడికి ఏం చెప్తారు, ఓ 12,000కి 10,000కి అనుకో, పోనీ 8,000కి అనుకోండి, 8,000కి ఇస్తారు మీరు. ఆడేం చేస్తాడు, పాలిష్ వర్కే చేస్తాడు, దాని మీద వేయించి అయితే టచ్ అవుట్ కూడా వేస్తాడు, లేదా లాస్ట్లో తీసుకొచ్చి పియు ఉంటుంది కదా ఏషియన్ పియు క్లియర్ కూడా వేస్తాడు. మీకు ఏషియన్ పియు క్లియర్ కొట్టేస్తే దానికి తగ్గాది లోపల ఉండాలి దానికి. అంటే ఆ పియు సీలర్ ఉంటుంది కదా, పియు సీలర్ మనకి పట్టుకున్నది అనుకోండి, దాని మీద క్లియర్ కొట్టుకుంటే కాస్తుంది. కానీ దాన్ని కమాండ్గా తయారు చేశారు అది పియు సీలరు పియు క్లియరు. ఈ పియు క్లియర్లో కూడా ఇంకా ఎక్స్టీరియర్ ఉంటుంది, ఇంటీరియర్ ఉంటుంది. ఎక్స్టీరియర్ అంటే మనకి ఎంట్రన్స్ డోర్లు కొట్టుకునేది అది అలాగా, ఇంటీరియర్ అంటే లోపల కబోర్డ్స్కి ఇలా కొట్టుకునేది. దానికి తగ్గ మెథడ్లో వాళ్ళు కంపెనీ తయారు చేస్తారు. కంపెనీ మామూలుగా ఊసిపోక ఏమి కాదు కదండి తయారు చేసేది. అలాగా మనం మ్యాక్సిమం ఎప్పుడైనా సరే పాలిష్ వర్క్లు చేసుకుంటున్నప్పుడు రూపాయి వర్కర్కి మనం రూపాయి ఇచ్చి ఆ రూపాయి తగ్గట్టు పని అడగాలి ఎప్పుడైనా సరే. వర్కరు అలాగని రూపాయి అంటే రూపాయి తినేద్దామని చూడడు. కొంతమంది అలాగున్నా సరే వర్కర్కి మనం రూపాయి ఇచ్చామనుకోండి, ఇప్పుడు నేను వర్కర్నే చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను. రూపాయి అంటే ముప్పావలా పెట్టేసేటట్టు ఏ వర్కరు చూసుకోడు ఎప్పుడైనా సరే. కొంతమంది పావలా పెడతారు, కొంతమంది అర్ధ రూపాయి పెడతారు, కొంతమంది ముప్పావలా పెడతారు.
ఎవడో రూపాయి ఇస్తే రూపాయి ఎట్టేద్దామని ఎవడు చూడడు. ఎందుకంటే మాకు లాభం లేకుండా ఎవడు పని చేయడు కదా. ముందు ఎవడైనా ఏ పనోడైనా సరే కూలి తీస్తారు, మేస్త్రికి తీస్తారు, ఇవన్నీ తీస్తారు, చాలా ఉంటాయి దీనికి తతంగాలు. మనం ఎప్పుడైనా రూపాయి ఇచ్చి దానికి తగ్గట్టు పని అడిగి, బాబు నాకు ఈ మెటీరియల్ కావాలి మాట్లాడుతున్నప్పుడే, మనం మాట్లాడుకుంటున్నప్పుడే చూసుకొని మనం మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా సరే వర్క్ మాట్లాడుతున్నప్పుడు మనం ఎప్పుడైనా సరే మెటీరియల్ ఫస్ట్ ఎప్పుడైనా సరే మీరు మెటీరియల్ చూసుకోండి ముందు. అంటే చూసుకోండి అంటే మొత్తం అందరినీ అనుమానించుకొని కూర్చోమని కాదు. కొన్ని కొన్ని మంది ఉంటారు ఓనర్లు ముడ్డి వెనకాల తిరుగుతూ ఉంటారు. అలా కాకుండా మనిషి నమ్మకంగానే వీడికి రూపాయి ఇచ్చాం, ఆ రూపాయి తగ్గట్టు పని చేస్తున్నాడా లేదా అది చూసుకోవాలి. అంతేగాని ముడ్డి వెనకాల, ఇప్పుడు మా ముడ్డి వెనకాల తిరిగినా సరే మోసం చేయాలనుకున్నాడు ఎలాగైనా మోసం చేస్తాడు. అంటే నాకు తెలిసినంత వరకును ఆడ మోసం చేయాలని ఫిక్స్ అయ్యాడా ఎలాగైనా చేస్తాడు. ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే మనం అంటే మనకంటూ ఒక అంచనా ఉంటుంది కదా, ఈ పనికి ఇంత అనేసి. ఇప్పుడు ఏ మనిషి ఇంట్లోకి వచ్చినా ఏం చేసినా సరే ముందుగా ఇల్లు మీకు ఎంత గట్టిగా కట్టించుకున్నారు కంటనా ఎంట్రన్స్ లుక్ చూస్తాడు. అందం ఎప్పుడైనా సరే ఒక పెయింటరు, పాలిష్ మేకరు వీడి చేతిలోనే ఉంటుంది. వీళ్ళు కరెక్ట్గా ఉన్నారా మీకు ఇల్లు మొత్తం, ఎందుకంటే మొత్తం ఇల్లు బయట నుంచి చూసినా లోపలికి వచ్చి చూసినా ముందు మనం కబోర్డులు ఇవన్నీ ఎందుకు కట్టించుకుంటామండి, అందాని గురించేనే కదా. ఇప్పుడు డోర్లు అంటే మన ప్లైవుడ్ డోర్లు ఉంటాయి, ఇప్పుడు కొత్త కొత్తగా MDF డోర్లు వచ్చేసాయి, ప్లాస్టిక్ డోర్లు వచ్చేసాయి. అయినా సరే అంత వేలుకి వేలు ఖర్చు పెట్టి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి టేక్ డోర్లు ఇవన్నీ ఎందుకు వేయించుకుంటారు మీరు? ఇప్పుడు రాయల్ ప్లే వర్క్లు, స్టెచ్చర్ వర్క్లు ఇవన్నీ ఎందుకు చేయించుకుంటారు? అందం గురించే కదా. మీరు మొత్తం చేయించి ఒక దగ్గర అది అటు ఇటు అయినా సరే మీకు మొత్తం వృధా అయిపోద్ది ఎప్పుడైనా సరే, అది గుర్తుంచుకోండి. ఇంక ఫైనల్లీ పాలిష్ వర్క్కి మనకి ఏంటంటే రేట్లు ఎలాగుంటాయి అనుకున్నారు. మెలామిల్ వర్క్ చేయాలనుకోండి, మెలామిల్ వర్క్ ఎప్పుడైనా సరే ఒక డోర్ మీరు చేయించుకోవాలనుకుంటే 7,000 లోపు వేసుకోండి. 7,000 లోపు వేసుకున్నారనుకోండి, దాన్ని బట్టి మీకు డోర్ అందంగా వస్తుంది. అంటే 7,000 అంటే ఇది 2,500 కూడా డోర్లు చేస్తారు, మేము కూడా చేస్తాం 2,500కి వెళ్ళి టచ్ వుడ్ కొట్టేస్తాం. అలా కాకుండా 7,000 లోపు ఫిక్స్ అవ్వండి మీరు. అదే పియు వర్క్. పియు వర్క్ ఏంటనుకున్నారు మీరు డోర్ చేయించుకోవాలనుకోండి, పియు వర్క్కి 15,000 లోపు, 8,000కి కూడా చేసేస్తారు, అలాంటివి నమ్మకండి. 15,000 లోపు, 10,000 దాటి మనకి మెటీరియల్ మాత్రం క్వాలిటీ కావాలని చెప్పండి. క్వాలిటీ మీకు అర్థమైపోద్ది. పియూ మెటీరియల్ మీరు చూసారనుకోండి, ఆడ హంగామా. పియూ వర్క్ అంటే హంగామా, చాకరీ పెద్ద పని ఉంటుంది దానికి. పియూ వర్క్ అంటే దాన్ని బట్టి మీకు అర్థమైపోద్ది. దాన్ని బట్టి మీరు చూసి చేయించుకోండి. ఈ వీడియో కానీ నచ్చుంటే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.